S V news కి స్వాగతం. చైనా భారత యుద్ధంలో అమరులైన యాదవ సోదరుల కలశయాత్ర జయప్రదం చేయండి. అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో తలపెట్టిన రీజాంగ్లాజ్ యాత్రను జయప్రదం చేయాలని అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండల యాదవ్, దేవరకొండ పట్టణాధ్యక్షుడు నలగ విజయ్ కుమార్ తెలిపారు. దేవరకొండలోని యాదవ్ భవన్లో శనివారం సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో తలపెట్టిన యాత్ర వివిధ రాష్ట్రాల్లో విజయవంతంగా పూర్తి చేసుకుని ఈ నెల తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రానికి ప్రవేశిస్తుందని తెలిపారు. పదకొండు రాత్రి చారకొండ నుండి బయలుదేరి పన్నెండున దేవరకొండలో ఉదయం పది గంటలకు చేరుకుంటుందని యాదవ్ సోదరులు యాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
ఉద్దేశం అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రెజ్లాంగ్ రజ్ కలశయాత్ర ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం కొరకు మనందరం కూడా ఈరోజు సమావేశమై ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే రెజ్లాంగ్ రాజ్ కలశయాత్ర దీని ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడున బీహార్ రాష్ట్రంలో ఈ యాత్ర మొదలైంది. అప్పటి నుంచి తొమ్మిది జిల్లా తొమ్మిది రాష్ట్రాలు తిరిగి ఇప్పుడు పదో రాష్ట్రానికి మనం తెలంగాణ రాష్ట్రానికి విచ్చేస్తున్నది. తొమ్మిదో తా తొమ్మిదో తారీఖు నాడు మన తెలంగాణ రాష్ట్రానికి విచ్చేస్తున్నది. దీని ఉద్దేశము, ఈ యాత్ర ఉద్దేశం పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధంలో వీరమరణం పొందిన నూట పద్నాలుగు మంది యాదవ శౌర్య యోధులను స్మరించడమే ఈ ప్రధాన ఉద్దేశం. ఆ రోజు వార్లో జరిగినటువంటి ఆ వార్లో, ఇండో చైనా వార్లో నూట పద్నాలుగు మంది యాదవులు అవీర సైనికులు వీరమరణం పొందినారు. కాబట్టి దాన్ని స్మరించడే ఈ ఉద్దేశంగా మనం దేశవ్యాప్తంగా ఈ అఖిల భారత యాదవ మహాసభ ఈ కార్యక్రమం తీసుకున్నది. అందులో భాగంగానే మనకు తొమ్మిదో తారీఖు నాడు మన తెలంగాణకు మొదలవుతుంది. మనకు పన్నెండో తారీఖు నాడు నల్గొండ జిల్లా ప్రోగ్రాం ఏర్పాటు చేసి మనకు షెడ్యూల్ ఇచ్చారు. పదకొండో తారీఖు రాత్రి మనం చారకొండ దగ్గర, మహబూబ్నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా చారకొండ దగ్గర మనం స్వాగతం పలికి దేవరకొండకు వారిని తీసుకొచ్చి ఇక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేసి మనకు మరుసటి రోజు ఉదయం పన్నెండు గంటల పన్నెండో తారీఖు నాడు మనం ఉదయం పది గంటలకు దేవరకొండలో చుట్టుపక్కల ఉన్నటువంటి యాదవ ముఖ్య నాయకులు సోదరులందరూ కూడా సమీకరణ చేసుకొని ఒక ర్యాలీగా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక ర్యాలీ మీటింగ్ తదనంతరం ఒక ర్యాలీగా ఇక్కడ నుంచి దేవరకొండ పట్టణం ర్యాలీ చేసుకొని అక్కడ నుంచి మల్లెపల్లి, తర్వాత గుర్రంపూర్, తర్వాత కనగల్, తర్వాత నల్గొండ పోయే కార్యక్రమం మనం ఈ ఈ మీటింగ్ ఉద్దేశం. తర్వాత నల్గొండలో కూడా మనం క్లాక్ టవర్ దగ్గర ఈ సభని నిర్వహించుకుందాం అనేది అక్కడ పర్మిషన్ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం నల్గొండ టౌన్లో. కాబట్టి అక్కడ నుంచి నల్గొండ టౌన్లో అక్కడ అయిపోయిన తర్వాత మనకు సూర్య మన సూర్యాపేట జిల్లా కేతపల్లి వరకు వాళ్ళని మనం మన కలశయాత్రని మనం సాధారణంగా అక్కడ సెండ్ ఆఫ్ చేసి రావడానికి మనం షెడ్యూల్ తయారు చేసుకున్నాం. కాబట్టి ముఖ్యంగా దేవరకొండ పట్టణంలో బస చేసి మరుస మరుసటి రోజే మనకి ఈ ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు, ముఖ్య నాయకులు, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇది మనం చాలా ఛాలెంజ్గా మన రాష్ట్ర మన కమిటీ పిలుపు మేరకు మనం తీసుకు చాలా ఛాలెంజ్గా తీసుకొని దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మనకి ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసికట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి బైకులు ఉన్నవారు బైకులు, కార్లు ఉన్న వాళ్ళు కార్లు తప్పనిసరిగా దేవరకొండ పట్టణానికి తొమ్మిది గంటల కల్లా చేరుకొని చుట్టుపక్కల చందంపేట కానీ, డిండి కానీ, నేరడుగోం కానీ, బియ్యపల్లి కానీ, కుడిపల్లి కానీ, తర్వాత మల్లెపల్లి కానీ, చింతపల్లి మండలం కానీ, ఇంకా చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాలు కూడా దేవరకొండ పట్టణంలో మనం బస్సు ఏర్పాటు ఎక్కడ అనేది మనం తర్వాత మాట్లాడుకుంటాం. ఈ కార్యక్రమంలో అక్కడ అక్కడ నుంచి మనం దేవరకొండ మొదలైన కాడి నుంచి దేవరకొండ బస్టాండ్ మీదుగా ఊరు బయట వరకు ర్యాలీ కొనసాగుతుంది. విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
జరగబోయే ఈ కలశ రథయాత్ర దేశ నలుమూలలా తిరిగి మన దేవరకొండకు రావడం అంటే చాలా గొప్ప విషయం. ఇది ఇది ఎంతో అదృష్టం మన దేవరకొండకు, మన యాదవులకు మన ఎంతో అదృష్టంగా భావించాలి దీన్ని. ఈ కలశయాత్ర అన్నది రేపు పన్నెండవ తారీఖు జరిగే జరిగే కార్యక్రమంలో ముఖ్యంగా నాకు నా నేను ఒక్కని కాదు, నాతో పాటు నా టౌన్ కమిటీ సభ్యులు కానీ, టౌన్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇటు కార్యక్రమం విజయవంతం జరగడంలో మీ యొక్క పాత్ర కూడా నాకు చాలా అవసరాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి టౌన్లో చెప్పలే నాయకులు నీకు చెప్పలేదు, నాకు చెప్పలేదు అన్న కాకుండా వాళ్ళ యొక్క వ్యక్తిగత బాధ్యతగా, ఇది ఎవరింటదో ఎవరిదో కాదు, ఇక్కడ దేశ నలుమూలలు తిరిగి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు నా నాది అన్న ఒక సొంత బాధ్యతగా తీసుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే ఇది ఎక్కడికి మన దేవరకొండ పేరు ఎక్కడికో వెళ్తూ నాలుగు నలుమూలలా చాటిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలి, నాకు సహకరించాలని చెప్పేసి అందరి నాయకులకు ఒక తెలియజేస్తున్నాను.